Welcome to Kanuka T V. Osmania University arts కాలేజీలో బీసీ విద్యార్థి జేఏసీ చైర్మన్ కొమ్మనబోయిన సైదులు యాదవ్ ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే వర్ధంతి సభ విజయవంతంగా జరిగింది. ముఖ్య అతిథులుగా arts college principal professor Kasim, vice principal Konda Nageswararao, professor Ram Shepherd, professor Chalamala Venkateswarlu, professor Gummadi Anuradha పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాల్ని ఈ తరం విద్యార్థులకి పరిచయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. వివాహానంతరం సావిత్రిబాయి పూలేకి విద్య అందించి భారతదేశంలో మొట్టమొదటి మహిళా టీచర్గా పరిచయం చేశారన్నారు. ఇప్పుడు జరుగుతున్న బీసీ ఉద్యమానికి పూలే ఆలోచనలు జోడించి వారు రాజ్యాధికారం దిశగా నడవాలన్నారు. పూలే గారు రచించిన గులాంగిరి పుస్తకాన్ని అందరూ చదవాలని, వారి భావజాలాన్ని విస్తృతంగా ప్రచారం చేయాలన్నారు. అగ్రవర్ణాల ఆధిపత్యం కొనసాగుతున్న సమయంలో శూద్రులకి విద్య, వివేకం అందించడం కోసం తన జీవితాన్ని అంకితం చేశారని, వారిని స్మరించుకోవడం మన బాధ్యత అన్నారు.